ఎలా ఉన్నారు? Chantakka Kaburulu మళ్ళీ మాట్లాడడానికి వచ్చాను. ఈసారి ఏం చేస్తున్నా అంటే కొబ్బరి రొట్టె. కొబ్బరి రొట్టె బాగా చేసి చూపిస్తాను, సరేనా?
ఓకే, చాలా బాగా చెప్పింది కదండి. మొత్తం ఎక్స్పర్ట్ అయిపోయావు జమున నువ్వు కూడా. అయితే కొబ్బరి
రొట్టె
రొట్టె, ఓకేనా? దానికి ఏమేం కావాలో చూపిస్తావా జమున? కావాల్సిన చెబుతావా?
వరిపిండి అండి, కప్పుడు వరిపిండి, కొబ్బరి ఇలా కొంచెం నల్లగా ఉన్నదంతా తీసేసి ఇలా క్లీన్ చేసుకోవాలి.
ఓ, తెల్లగా ఉండాలి.
తెల్లగా ఉండాలి.
అంటే రాందికి వదిలేయటమే.
తగినంత ఉప్పు.
ఓకే, ఇప్పుడు
ఇలా కొబ్బరి ముక్కలు చేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని ఇది మిక్సీ పట్టుకుందాం.
ఓకే,
కప్పు నీళ్ళు,
కొలతలు ఏంటి జమున?
అంటే ఇంత కప్పు పిండికి కప్పు నీళ్ళు, కప్పు కొబ్బరి అనమాట.
ఓహో, ఓకే ఓకే.
అసలు అన్నీ సమానంగా ఉండాలి.
ఏది ఒకసారి పేస్ట్ ఎలా చేసావు చూపించు. ఓ, ఇంత మెత్తగా అవ్వాలా?
బాగా మెత్తగా పేస్ట్ చేయాలి.
ఓకే, ఇది కూడా కప్పు.
ఇది మరుగుతున్నప్పుడు, నీళ్ళు మరుగుతున్నప్పుడు పేస్ట్ వేసుకోవాలి.
ఓకే.
చిటికెడు ఉప్పు. ఇప్పుడు తీసుకున్న కప్పులో తీసుకున్న కొబ్బరి వేసేసుకోవాలి.
ఓహో, సేమ్ ఏ కప్పులోకి అయితే తీసుకున్నావో అదే కప్పు కొబ్బరి.
ఆ కప్పులో ఉన్న కొబ్బరి వేసేసుకోవాలి.
ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలా స్టవ్? వరిపిండి ఎప్పుడు వేస్తావు?
ఇది కొంచెం ఉడకగానే ఉడిపిండి వేసుకోవాలి.
కొంచెం ఉడికినాక, అంటే కొంచెం దగ్గరికి రావాలా లేకపోతే
లేదు, కొంచెం మరిగితే చాలు ఉడిపిండి వేసుకోవాలి. ఉడుకుతుంది కదండి, ఇప్పుడు ఉడిపిండి వేసేసుకోవాలి.
సేమ్ కొలతలు అయితే మాత్రం నీళ్ళు దీనికి కావాల్సిందల్లా మూడే మూడు ఇంగ్రీడియంట్స్.
మూడే మూడు మూడే మూడు ఇలా దగ్గరగా అవ్వాలన్నమాట, గట్టిగా అవ్వాలి.
ఓకే,
ఇది చల్లారే వరకు పక్కన పెట్టుకుని తర్వాత రొట్టెలు చేసుకోవాలి.
ఏంటి ఇప్పుడు అయిపోయింది అది?
ఇది చల్లారిందండి, దీన్ని బాగా కలుపుకుని కొంచెం నూనె రాసుకుని కొద్దిగా పిండేసి చపాతీల కింద ఒత్తుకుని కాల్చుకోవాలన్నమాట.
ఓహో, అంటే ఇప్పుడు నూనె వేసుకున్నావా నువ్వు?
నీళ్ళు పోసుకుంటాను చేతి కొద్దిగా,
అంటే చేతికి అంటకుండా ఉండటానికి.
చేతికి అంటుకుంటున్నాను
ఇప్పుడు ఇట్లా అంటింది కదా, అంటకుండా ఉండటానికి.
ఉండాలి కొద్దిగా నూనె
ఓకే,
కొంచెం.
ఇది ఎన్ని అవుతాయి?
మూడు చేద్దాం, ఎందుకంటే
మూడా? ఓకే, అంటే మామూలుగా అయితే చిన్న పెద్దది కావాలంటే రెండు అవుతాయి.
రెండు
ఈ చేత్తో అలా అద్దుకోవటమేనా?
అలా ఎత్తుకోండి.
భలే పొంగిందిగా జమున,
బాగా పొంగుతుంది.
పొరలు పొరలుగా వస్తుందా?
పొర పొరలుగా వస్తుంది, బాగా పొంగుతుంది. అలా ఉండాలి.
భలే అసలు ఎంత స్మూత్గా భలేగుంది అసలు.
అలా మేడం, కొబ్బరి రొట్టి తయారు చేసి ఒక రుచి చూసి చెప్పండి.
కొబ్బరి రోటియా?
రొట్టి
ఇందాక నేను చెప్పకుండా నువ్వు చెప్పావు కదా, టేస్ట్ నువ్వే చూడు.
చాలా బాగుంది, చాలా మెత్తగా,
అవునా? కానీ చాలా అంటే చాలా మెత్తగా ఉంది అసలు, చాలా నోట్ వేసుకోగానే కరిగిపోతుంది, నవ్వులే పని లేదు.
దూదిలా మెత్తగా, కమ్మగా, నల్లగా,
అంటే మనం దవాళ్ళతో కూడా నవ్వలచ్చు, అంత ఈజీగా ఉందన్నమాట.
చాలా
చాలా బాగుంది జమున, అసలు ఎంత బాగుందంటే నాకు ఆపబుద్ధి కావటం లేదు.
చాలా కమ్మగా
అవును, కొబ్బరి రోటీ చాలా ఈజీగా ఉంది.
రోటి రోటి
అంటే ఒక పొయ్యి మీద కొంచెం అది తిప్పటం వరకే కానీ అది కష్టం ఏమీ లేదు.
కష్టమే.
ఇంకో కష్టం ఒకటి ఉంది జమున, వెనకాల కొబ్బరికి అదొకటి మాత్రం నాకు చికాకు పుట్టింది.
పెచ్చు పెచ్చు తీయాలి. ఆ నల్ల రంగు తీసేయాలి.
కాకపోతే నాలాంటి వాళ్ళు ఆ రంగు వేసుకోవచ్చు, ఏం కాదు, అది కూడా బలం అంటండి. అది మీరు తీమాకండి, వేసేసుకోండి. ఓకే, thank you Jamuna. మరి ఈ వీడియో నచ్చితే కనుక ఏం చేయాలండి?
లైక్ చేయమని, కామెంట్,
నీకు కూడా కామెంట్, ఓకే, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకో.
ఓకే అండి, మరి బాయ్ బాయ్ చెప్పినా, బాయ్ బాయ్.
బాయ్.